కేంద్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక బిల్లుకు నిరసనగా రైతు భారత్ బంద్ పిలుపు మేరకు రైతులకు సంఘీభావంగా ఈరోజు జగిత్యాల పట్టణ బీట్ బజారు నుండి ర్యాలీగా వెళ్లి జగిత్యాల కొత్త బస్టాండ్ చౌరస్తాలో తెరాస పార్టీ శ్రేణులతో కలిసి మహాధర్నా చేపట్టిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మరియు జెడ్పీఎస్సీ చైర్మన్ దావా వసంత్ సురేష్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతు వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న కేంద్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని, రైతులకు అన్యాయం చేసే విధంగా వ్యవహరిస్తున్న కేంద్రం తీరు మార్చుకోవాలని, రైతులకు న్యాయం జరిగే వరకు టీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు మద్దతుగా ఉంటుందని అన్నారు.
వెనక్కు తీసుకొని రైతులకు లాభం చేసే విధంగా మీరు చట్టాలను సమీక్షించుకోవాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాం. జై జవాన్, జై కిసాన్, జై తెలంగాణ.
కేటీ రామారావు గారు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ ఈ దిగ్బంధం జరుగుతున్నది కాబట్టి దాదాపు అన్ని రోడ్లు కూడా అంగరించి ఎక్కడికక్కడ వారు వ్యాపారస్తులే కావచ్చు, వివిధ రంగాల ప్రజలు ఈనాడు బంద్ పాటిస్తా ఉన్నారు. ఆరుగాలం కష్టపడి ఎండనక వాననక బురదనక మట్టి అనక అందులో దిగి పనిచేసి పంట పండించి వాణిజ్య వ్యాపారస్తులు కానీ ఇంకా వివిధ రకాల వృత్తుల్లో ఉన్నవారు సంఘీభావం తెలిపి బంద్ చేసినందుకు వారందరికీ బీఆర్ఎస్ పార్టీ పక్షాన, ప్రభుత్వ పక్షాన కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.